నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో తులారాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిజంగా నాన్న, అంటే తులారాశి వాళ్ళు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు నాన్న. మొన్నటి వరకు కూడా ఎన్నో కష్టాలు, అనుకున్న పని ఒక్కడి కూడా పూర్తి కాక, అవ్వదు అన్న పరిస్థితి లేదు, అవ్వటం లేదు, ఆశ చావటం లేదు, పని కావటం లేదు, ఈ పరిస్థితిలో ఉన్నారు మొన్నటి వరకు.
ఇంకా నరకం అది.
చాలా ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది, పని కాకపోతే ఎంత నరకంగా ఉంటుంది.
అవును అవును.
అలాంటి పరిస్థితే మొన్నటి వరకు తులారాశి వాళ్ళకి జరిగింది. అలాగే ఆర్థికంగా బాగా నష్టపోయారు, సంతాన విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, ఆరోగ్య విషయంలో సమస్యలు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొన్నారు, ఉద్యోగ వ్యవహారాలలో, వృత్తిలో, వ్యాపారంలో, వ్యవసాయంలో, రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినీ రంగం వాళ్ళు అందరూ అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళకి జూన్ నెల నుంచి అత్యంత శుభతరుణంగా చెప్పుకోవచ్చు. మీరేం పని చేయాలనుకుంటున్నారో స్టార్ట్ చేయండి. సంకల్పం మీది, సహాయం భగవంతుడిది, అంతే, ఏ రెండో మాటే లేదు. అంత యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళు, అంటే ఇప్పుడు వర్త్ ఉండి కూడా పనులు దొరక్క ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకుంటారు చూడండి అన్న. చూడండి, తప్పనిసరిగా జూన్ నెలలో ఉన్నతమైనటువంటి అధికారికమైనటువంటి యోగానికి వెళ్ళబోతున్నారు వీళ్ళు. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరు పడేటువంటి కష్టానికి నాకు ఇంతే వస్తుంది డబ్బులు అనుకున్న వాళ్ళకు కూడా రెట్టింపుకు రెట్టింపు దశ, అంటే నాలుగింతలు ఎక్కువగా లాభాన్ని పొందేటువంటి అవకాశం తులారాశి వాళ్ళకి కనబడుతుంది బ్రహ్మాండంగా. మీ తులారాశి అనుకుంటా, అందుకని ఆనందంగా ఉన్నారు. ఇంకా
మామూలుగానే ఆనందం నాకు ఎవరికన్నా బాగుందంటే.
నిజంగా చెప్పాలి అంటే భాగ్యస్థానంలో గురుగ్రహ ప్రభావం నాన్న విశేషమైనటువంటి యోగం కలుగు చేస్తుంది. ఏదైనా సొంత సంస్థలు స్థాపించాలన్నా, సొంత వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్తగా ఉద్యోగం ప్రారంభించాలన్నా, వృత్తి వ్యాపారాలు ప్రారంభించాలన్నా ఈ జూన్ మాసం తులారాశి వాళ్ళకి చాలా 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 అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అది మీ రాశి నేను చెప్పడం నిజంగానే చెప్తున్నాను. దేనికంటే ఏకాదశంలో కుజకేతువులు, అలాగే మనకు వచ్చేసరికి షష్టమంలోకి వచ్చేసరికి ఏమో పంచమంలో రాహు, సో షష్టమంలో శని, భాగ్యంలో గురుడు, ఇంతకుమించి యోగాలు ఎక్కడ ఉంటాయనన్నా ఇంకా సంపూర్ణమైనటువంటి
అవును, గ్రహాలన్నీ సపోర్ట్ ఉంది,
అన్ని గ్రహాలు సానుకూలంగా ఉండేటువంటి ఈ పరిస్థితి జూన్ మాసం మీద మన తులా రాశి వాళ్ళకి. నిజంగా తులారాశిలో ఉద్యోగాలు ప్రమోషన్లు విపరీతంగా ఉంటాయి, అనుకున్న చోటకి ట్రాన్స్ఫర్లు అవుతాయి, ఉద్యోగాలు జీతాలు పెరుగుతాయి, ఉన్నత అధికారుల జన మన్ననలు పొందుతారు. వీళ్ళే ఉన్నత అధికార స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఒకటే మాట, ప్రతి ఒక్కళ్ళు ఒక మాస్టర్ పీస్ తులారాశిలో ఉండేటువంటి వాళ్ళకి జూన్ మాసం అంతా కూడాను వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని జీవితాన్ని మనం కూడా ఇలానే గడపాలరా అనుకునేంత మాస్టర్ పీస్ లక్షణాలు కలిగి ఒక రాశి ఏదైనా ఉందంటే తులారాశిగా చెప్పుకోవచ్చు. చిన్న పని చేసేటువంటి వాళ్ళకి మంచి కాంట్రాక్ట్లు దొరకటం, వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు నిజంగా ఈ టైంలో బిజినెస్ కూడా కంప్లీట్ ఎన్లార్జ్ అవుతుంది, కంప్లీట్ ఎన్లార్జ్ అవుతుంది బాగా. అంటే ప్రశాంతమైనటువంటి వ్యాపారం అనేది మంచి స్థాయికి వెళ్ళిపోతుంటుంది, ఉద్యోగ స్థాయి పెరుగుతుంది. వివాహాలు చూడండి, మంచి సంబంధాలు కుదురుతాయి, చాలా మంచి అబ్బాయిలు చాలా మంచి అమ్మాయిలు తప్పనిసరిగా దొరుకుతారు. గృహయోగం అనుకోండి అంతే, దాంట్లో అనుమానమే లేదు. తులా రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో పట్టిందల్లా ప్రతి ఒక్కటి బంగారమేనా అన్న, దాంట్లో అనుమానం ఏం లేదు. అంత విశేషమైనటువంటి యోగం ఉంటుంది. రాజకీయ నాయకులు 100% చెప్తున్నా, రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే ఒక్కసారి నన్ను కలవండి, అవకాశం ఉంటే ఉన్నత స్థాయిలో ఉంటారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంటే దానికి ఏమైనా చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా కూడాను అవి మనం కొంచెం సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే ఉన్నత స్థాయిలో ఒక ఎమ్మెల్యే ఉంటే మినిస్టర్ అవ్వాలి, ఓ మినిస్టర్ ఉంటే ఇంకాస్త మంచి స్థాయికి వెళ్ళాలి. లేదు గల్లీలో ఉండేటువంటి లీడర్లు ఉంటారు, వాళ్ళు కూడా విశేషమైనటువంటి యోగ స్థాయికి వెళ్ళిపోవాలి. అలాంటి రాజకీయ భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు రాబోతుంది తులా రాశి వాళ్ళకి. అలాగే విదేశీ ప్రయాణాల కోసం వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు 100% అంతే, దాంట్లో అనుమానం ఏం లేదు. మనం ప్రతిసారి వీసాకి ఫీజు కడుతూ ఉంటారు, లాస్ అవుతుంటారు కదా, ఈసారి వితౌట్ లాస్ గ్యారంటీ 100% సక్సెస్ఫుల్ మీ జర్నీ, అనుమానం ఏం లేదు. ఆ ఫీజు ఇన్ని రోజుల నుంచి మీరు కట్టిన ఫీజు, లాస్ అయిపోయిన ఫీజులు అన్నీ కూడాను ఒక్కసారిగా లాభాన్ని తెచ్చిపెడితే మీరు అనుకున్న పనిని పూర్తి చేస్తే ఎలా ఉంటుందో అలాంటి విదేశీ ప్రయాణ యోగం తప్పనిసరిగా తులా రాశి వాళ్ళకి 100% కలుగుతుంది. ఇక రైతుల విషయానికి వస్తే సంపూర్ణమైనటువంటి యోగదాయకమైనటువంటి ఆనందదాయకమైనటువంటి వాళ్ళ కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కావచ్చు, అనారోగ్యాలు తగ్గిపోయి ఆరోగ్యవంతులుగా మారటం కావచ్చు, ధాన్యం చేతికి రావడం కావచ్చు, మంచి రేట్లు రావడం కావచ్చు, విశేషమైనటువంటి యోగకాలంగా రైతులకు చెప్పుకునేటువంటి తులా రాశి జూన్ నెలలో చాలా చాలా బాగుంటుంది. అలాగే సినీ పరిశ్రమ, ఒక్కటే అదృష్ట లక్ష్మి ఎట్లా ఉంటుందంటే అదృష్టానికి దురదృష్టానికి చిన్న తేడా ఉంటుంది నాన్న.
అవును,
దరిద్రమేమో తలుపు తీసేంత వరకు కొడుతూనే ఉంటుంది, అదృష్టమేమో ఒకసారి తలుపు కొడుతుంది.
<laughs>
ఆ తలుపు కొట్టినప్పుడు తీసిన వాడు అదృష్టవంతుడు కదా. అలాంటి అదృష్ట దేవత మీ తలుపు కొట్టబోతోంది. ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి. 100% ఇప్పుడు ప్రారంభమయ్యే మీ సినీ పరిశ్రమ జీవితం కావచ్చు, మీడియా జీవితం కావచ్చు, ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్తుంది. ఒక నటుడిగా, ఒక టెక్నీషియన్గా తప్పనిసరిగా మంచి గుర్తింపు తెచ్చుకొని ఈ గుర్తింపుతో లైఫ్ లాంగ్ బతకవచ్చు 100%. ఇప్పుడు ఇంగువ కనుక అంతే, సెటిల్మెంట్.
సెటిల్మెంట్ అదృష్టం అయితే లైఫ్ సెటిల్మెంట్
ఇంగువని కనుక గుడ్డలో కట్టితే ఇంగువని తీసేస్తాను నాన్న, వాసన అయితే వస్తూనే ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
అలాగే ఈ జూన్ నెలలో మీరు ప్రారంభించబోయేటువంటి ఇది మీ భవిష్యత్తుకు చాలా బంగారు బాటను వేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం. ఇలాంటి వాళ్ళకి చిన్న చిన్న ఏదైనా ఇవి ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. ఇట్లాంటి వాటికి ఏదైనా ఎంత బాగుందంటే నరఘోష ఎక్కువగా ఉంటుంది.
నరదిష్టి కూడా వస్తుంది ఎంత బాగుంటే.
ఇట్లాంటి వాటికి తప్పనిసరిగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి, ఇంకేమీ వద్దు. సింధూరం అర్చన చేయించి ఒక 5 అరటిపండు నివేదన పెట్టండి స్వామి వారికి. మీరు అనుకున్నటువంటి ఆ సింధూరాన్ని రోజు బొట్టు ధరించండి.